కామారెడ్డిలో ప్రకటించినటువంటి బీసీలకు 42% రిజర్వేషన్ ని ప్రకటించాలని చెప్పేసి పోరాడుతున్నటువంటి తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో కల్వకుంట్ల కవిత ఈ రోజు 72 గంటల పాటు నిరాహార దీక్ష చేస్తున్నటువంటి తరుణం. ఈ రోజు ప్రత్యేకంగా ఒక 20 కులాలకు గాను గుర్తింపు లేకుండా పోయినటువంటి పరిస్థితి. బుడగ జంగాలు కావచ్చు, గంగిరెద్దులు ఆడించేటువంటి వాళ్ళు కావచ్చు, పూసలు కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతున్నటువంటి ఒక 20 కులాలకైతే గుర్తింపు, సరైనటువంటి గుర్తింపు లేదు. ఈ వారందరూ కూడా రిప్రజెంట్ చేయడానికి కల్వకుంట్ల కవితకు మద్దతు ఇవ్వడానికి మనతో పాటు పూసల సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళు ఉన్నారు. ఇక్కడ ఒక మహిళా సోదరి, వీళ్ళు మొత్తం గాజులు అమ్ముకోవడం వీళ్ళ కుల వృత్తి. వీరు ఈ గాజులు అమ్ముకొని వారి కుటుంబాన్ని సాకుతూ జీవనం గడిపిస్తున్నటువంటి పరిస్థితి, పోషించుకుంటారు వాళ్ళ కుటుంబాన్ని. వాళ్ళు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మా నమస్తే, ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
నమస్తే. మేము బీబీ నగర్ నా యాదాద్రి భువనగిరి.
కవితక్కని కలిసారా?
కలిసి
ఏమన్నారు?
ఏం మాట్లాడి సరే చూస్తాం నన్ను కలిసి వచ్చినాం అంతే. మా పెద్ద మనుషులకు చెప్పినాం మా బాధ, వాళ్ళే మాట్లాడుతున్నారు. మా అధ్యక్షులు ఇట్లా వచ్చారు, వాళ్ళు మాట్లాడుతున్నారు.
మీకు గుర్తింపు లేదా అమ్మా?
మాకు గుర్తింపు లేదన్న, మాకే గుర్తింపు లేదు. పూసలం అంటే ఎవరో అన్నట్టు ఉంది అందరికి, అన్ని కులాలకు ఉన్నాయి, మా కులాలకు గుర్తింపు లేదు. మా కులాలకు గుర్తింపు కావాలని కవితక్క దగ్గరకు వచ్చినాం మేము, మమ్మల్ని గుర్తించాలని.
కవితక్క మీకు అండగా ఉంటా అన్నది ఏమనుకుంటారు మీరు? ఆ అక్క అండగా ఉంటా అంటుంటే
అక్క అండగా ఉంటదని నమ్మకంతోనే వచ్చినాం ఇంత దూరం మేము. ఉంటది
మీరు ఇంత దూరం వచ్చిర్రు మరి అనంతపురం అమ్మా, బీబీ నగర్ నుంచి వచ్చిర్రు.
బీబీ నగర్.
ఈ గాజులు అమ్ముకుంటేనే వెళ్తది. మరి వీడికి రావడం వల్ల మీకు ఇబ్బంది కాదమ్మా?
ఇబ్బంది అంటే ఒక తెలుసుకోవాలంటే ఆమెకు తెలవాలంటే మేము రావాలి తప్పదు కదా, మా బాధలు చెప్పుకోవాలని.
ఓకే, మీ పిల్లలు ఏం చేస్తుంటారు?
మా పిల్లలు చదువుకురు,
అంటే మీకు గుర్తింపు లేదు కదా, గుర్తింపు లేదు కాబట్టి పిల్లలకు కూడా
మా గుర్తింపు కావాలి, జాబులు కావాలి అని మా పిల్లలకు మా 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 కాలం గడిచిపోయింది. ఇప్పుడు పిల్లల భవిష్యత్తులోనే బాగుండాలి, మమ్మల్ని గుర్తించాలని వచ్చినాం మేము ఆ నుంచి ఇంత దూరం.
ఇప్పుడు కవితక్కని కలిస్తే ఏమన్నా సాయం చేస్తా అన్నదా మరి మీరు?
ఇక అది మా పెద్ద వాళ్ళకి తెలుసు, మాకు తెలియదు.
అమ్మా నువ్వు చెప్పు పెద్దమ్మా.
మాకు ఒక పింఛన్ లేదు నాయన. మేము ఇది అమ్ముకుంటేనే బతాం బిడ్డ. అమ్ముకుంటే ఇప్పుడు 50 ఏండ్లు ఉన్నా, 50 ఏళ్ళ సంది కూడా నేను గంపెత్తుకుని పోయేదాకా నాకు తెల్లారతలేదు. నా కొడుకులు కూడా పంపర్ పని చేస్తారు. మా ఆయన 4 సార్లు ఆటో డక్ వచ్చింది, గుండెపోటు వచ్చి కామిన దవాఖానలో 4 సార్లు జైలు చేసినాము. మాకు పింఛన్ లేదు, ఓ 10 రూపాయలు కూడా ఒక అధికారము ఒక సాయం చేసేందుకు కూడా లేరు. మాకు ఏది లేదు నాయన. ఏది లేనందుకైనా మాకు కవితక్క ఏమన్నా గుర్తింపు అన్నది ఇస్తుందేమో అని ఇంత దూరం మేము వచ్చినాము. మాకు ఏమి లేదు, ఏది లేదు.
మీ మనవాళ్ళకి వాళ్ళకి ఉద్యోగాలు ఉన్నాయా?
మా ఆయనకు పింఛనే లేదంటే మాకు ఉద్యోగాలు ఎక్కడి నాయనా? మా ఆయనకు పింఛన్ లేదు.
అసలు మీ కులం ఉందని తెలుసా ఎవరికన్నా?
మా కులం ఉందానే తెలియదు. బీసీఏ అని ఉంది కదా, అది ఏ కులం మీది? ఎక్కడికైనా లోన్ల కాడికి పోతే ఆ కాగితాలు తీసుకురా అంటారు.
సంబంధించిందని అడుగుతారు పూసలోళ్ళు అంటే దేనికి సంబంధించింది అని అడుగుతుర్రు.
అంటే సమాజానికి ఎవరు తెలియదు మీరు అంటే.
తెలియదు, తెలవాలి, తెలవాలనే ఇంత దూరం వచ్చినాం మేము.
మా అత్తకు వాళ్ళకు తెలియదు, మా అత్తకు కూడా తెలియదు.
ఏమంటావు?
మా అత్త మా మామ ఉన్నప్పుడు కూడా అప్పుడు కూడా తెలియలేదు ప్రభుత్వానికి. ఇప్పుడు మా ఏజ్ వచ్చినప్పుడు కూడా మాకు కూడా తెలియదు. మా సంఘం అంటే కూడా మాది కులము ఏంది, ఏ కులం అని కూడా ప్రభుత్వానికి తెలియదు. ఇప్పుడు మేమంటే ఏదో పోయినాం అనుకో, ఇప్పుడు మా పిల్లల కన్నా ఇంత 10 రూపాయల ఉద్యోగం కూడా లేదు మా పిల్లలకు. మాది కూలి బతుకు. మేము మీటింగ్ కాడికి ఎక్కడికన్నా పోతే మాది ఏంది మీది అంటే మీకు పూసలోళ్ళు, పూసలోళ్ళు అంటే మీది ఏం కులము, మీది ఏచో బీజో అంటారు. అగో అది ఆ కులం. మళ్ళీ లోన్ కాడికి పోతే మీది లోన్లు కూడా లేవు నాయన.
మరి మీకు లోన్లు ఏమైనా ఇస్తారా?
ఒక ఇందిరమ్మ ఖాళీ అప్పుడు ఉన్నప్పుడు ఒక ఇందిరమ్మ పథకం కింద లోను ఇల్లు వచ్చింది, జాగా, ఆ జాగా ఉంది. ఓ భూమి ఊళ్ళో
కవితక్కని కలిసిరా? కలిసి ఏమంటుంది?
కలిసినాము. సరే గుర్తింపు వస్తుందమ్మా అని అన్నది.
ఏమైనా ఆర్థిక సాయం చేసిందా?
ఏం చేయలేదు ఇంకా. ఇక ఆమె దయ, కేసీఆర్ ఉన్నప్పుడు 10 ఏళ్ళు ఆయన చేసిండు, ఆయన ఏం చేయలే. ఇక ఇప్పుడు ఈయన వచ్చిండు, ఇక ఈయన కూడా ఆ మాట ఇచ్చింది అన్నది.
కవితక్క అండగుంటా అన్నారు మాట. రైట్.
ఇక ఇప్పుడు మళ్ళా ఈయన కూడా వచ్చిండు, ఈయన కూడా 2000 పింఛన్ చేస్తా అన్నాడు, అది లేదు. మా ఆయన 55 ఏళ్ళు
మరి మీకు కాంగ్రెస్ పార్టీ పథకాలు రావట్లే?
ఏది లేదు బిడ్డ, ఏది లేదు. ఇది బతకనే
సీఎం రేవంత్ రెడ్డి ఏమో ఆరు పథకాలు అమలవుతున్నాయి, అందరూ హ్యాపీగా ఉన్నారు, మా పూసలోళ్ళు అందరూ గాజులు అమ్ముకునేటోళ్ళు అదే అంటారు, సంతోషంగా ఉన్నారు అంటారు.
10 రూపాయలు తెలియదు మా ఆయనకు. ఇప్పుడు 55 57 ఏళ్ళు ఉండు, మా ఆయనకు పింఛను కూడా లేదు, నాకు లేదు, ఏది లేదు బిడ్డ. ఒక ముసలి అయినా కూడా ఒక గంపెత్తుకొని పోయేదాకా కూడా తెల్లారతలేదు. ఈ గంపెత్తుకొని పోతే ఊళ్ళో పోతే రెండు ఏది లేదు, పింఛన్ లేదు, ఏది లేదు బిడ్డ.
పింఛన్ ఏమి రావట్లే, పింఛన్ రావట్లే.
వచ్చినాక రాలేదని ఎందుకంట ఒకటి ఒక బస్సుకు అది ఒకటి బస్సు కిరాయి లేదు, మంచిగా ఉంది.
అదే లేదు, బస్సు ఒకటి మంచిగా.
ఇలా మళ్ళీ కరెంట్ బిల్లు ఒకటి లేదు, ఆ రెండు లేవు. ఇక
ఎవరన్నా మీతో ఇట్లా చెప్పండి, ఎవరన్నా అడిగితే అని అన్నారా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కానీ తెలంగాణ జాగృతి వాళ్ళు కానీ?
ఏం అనలేదు. ఇక్కడ మీటింగ్ అన్నట్టు అప్పుడు ఒకసారి మీటింగ్ ఉంది అంటే అప్పుడు కూడా పోయినాం కంపలు ఎత్తుకొని.
మీకు కవిత అంటే ఇష్టమేనా?
ఆ ఇష్టమే.
కల్వకుంట్ల కవిత కేసీఆర్ బిడ్డ.
ఆ కేసీఆర్ బిడ్డ ఇక దయ, మా అమ్మ దయ. ఇక ఏం చేస్తుందో మా పెద్ద మనుషులు రమ్మన్నారు.
రైట్,
ఇక ఇట్లా మీటింగ్ ఉంది రారంటే వచ్చినాము. భూమి కూడా భూమి లేదు, ఒక గంటెడు ఏది లేదు బిడ్డ.
భూమి కూడా లేదు.
ఈ గంపనే భూమి మాకు, ఈ గంపనే మాకు అన్నము.
రైట్. బీసీ సామాజిక వర్గంలో 42% రిజర్వేషన్ కావాలని చెప్పేసి ఇక్కడ ఇందిరా పార్క్ వద్ద కల్వకుంట్ల కవిత అయితే పోరాటం చేస్తున్నటువంటి పరిస్థితి. ఈ నిరాహార దీక్షకు మద్దతుగా గౌడ సంఘాలకు సంబంధించినటువంటి గౌడన్నలు ఇక్కడికి వచ్చారు. గౌడన్నలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏ ఊరు నుంచి వచ్చారు మీరు?
కోటమర్తి.
ఎందుకోసం వచ్చారు ఇక్కడికి?
ఈ గౌడ్స్ గురించి మా గౌడ్స్ ఆ పేరు కేసీఆర్ బిడ్డ.
ఎవరు ఉన్నారు అక్కడ? కలిసినవా?
కలిసిన.
ఏమంటుంది?
ఏమంటుంది, మీకేం పర్లేదు అంటుంది.
చెప్పిందా?
చెప్పింది, కొట్లాడుతుంది అంటుంది.
మరి ఆమె మీకు అండగా ఉంటుంది కదా, సంతోషంగా ఉందా?
ఉన్నది.
ఓకే రైట్, నువ్వు చెప్తావానే? ఎక్కడి నుంచి వచ్చినావు? ఓకే రైట్. ఇది కల్వకుంట్ల కవితనైతే కలిశారు. కలిసినటువంటి గౌడన్నలు తర్వాత కవిత గారు అయితే హామీ ఇచ్చారు. మరి అంతా సంతోషంగా ఉంది వారిని కలిసినందుకు అంటున్నారు. చెప్పు.
నేను గౌడ విద్యార్థి సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. నా పేరు చిత్ర కృష్ణమూర్తి గౌడు. ఇక్కడికి వంగ సదన్న అధ్యక్షతన ఇక్కడ రావడం జరిగింది. సరే, కల్వకుంట్ల కవిత అనేటం ఒక ఓసీ బిడ్డ అయినప్పటికీ 40 ఏళ్ళ నుంచి బీసీలు పోరాడుతున్నప్పటికీ ఇవాళ ప్రభుత్వాన్ని మెడలు వంచి ఆర్డినెన్స్ తీసుకురావడంలో విజయవంతం అయింది. ఇంకా కూడా అధికారంలో ఉన్న పార్టీ ఢిల్లీలో కొట్లాడితే ఇవాళ ప్రతిపక్షంగా మేము గల్లీలో ప్రతి కులాన్ని చైతన్యం చేస్తామని ఇవాళ 72 గంటల దీక్ష చేస్తా ఉన్నటువంటి సందర్భంగా ఇవాళ మా గౌడ సంఘం తరపున అక్కకు సంపూర్ణ మద్దతు తెలపడానికి ధర్నా పార్కు రావడం జరిగింది. ఇక్కడికి మీ అందరికీ కృతజ్ఞతలు.
ఇందిరా పార్క్ వద్ద 72 గంటల పాటు కల్వకుంట్ల కవిత చేస్తున్నటువంటి నిరాహార దీక్షకు మద్దతుగా ఈరోజు సంబంధ కులాలు అంది బీసీ కులానికి చెందినటువంటి సంఘాల నాయకులు, కార్యకర్తలు, తెలంగాణ జాగృతి నాయకులు, కార్యకర్తలు, మహిళలు చాలా జనసందోహంగా వచ్చారు. అదే క్రమంలో దాదాపుగా 20 కులాలకు గుర్తింపు లేనటువంటి పరిస్థితి. ఈ కులాల అందరూ కూడా ఇక్కడికి కల్వకుంట్ల కవిత చేస్తున్నటువంటి నిరాహార దీక్షకు మద్దతుగా వచ్చారు. వారి యొక్క కులం గుర్తింపు కావాలని చెప్పేసి కూడా రిప్రజెంటేషన్ ఇచ్చే క్రమంలో ఇక్కడ గంగిరెద్దుల కులానికి సంబంధించిన సామాజిక వర్గానికి చెందినటువంటి రాకేష్ మనతో ఉన్నారు. వీరి వృత్తి ఆ గంగిరెద్దులు ఆడించుకొని వాళ్ళ కుటుంబాన్ని పోషించుకునేటువంటి పరిస్థితి. గంగిరెద్దులు ఆడించుకోవడం వీళ్ళని ఎక్కడ కూడా గుర్తించట్లేదు, ఎక్కడ కూడా వీరికి ఒక గుర్తింపు అంటూ లేదు. గంగిరెద్దులు వాళ్ళు అనే సామాజిక వర్గానికి ఎక్కడ చూసినా కూడా చులకన భావం, ఎక్కడ ఒక లోనుకి వెళ్ళినా కూడా లోన్లు కూడా రానటువంటి పరిస్థితి. ఇక్కడ అప్పన్న రాముడు ఈ యొక్క ఉన్నటువంటి ఈ గంగిరెద్దులు ఆ ఎద్దులు ఉన్నాయి. వీటికి అలంకరణతోటి నెమలి పించాలతోటి అలంకరణ అయితే చేశారు. ఒక బసవ పేరు రాముడు, ఒక బసవ పేరు అప్పన్న. ఈ రాకేష్ తో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రాకేష్, ఏంటి మీరు ఎంతమంది వచ్చిర్రు? అక్కని కలిసారా? కలిస్తే అక్క ఏమి హామీ ఇచ్చింది మీకు?
మీకోసం మేము పోరాడదాం, మీరు కూడా మాతో రండి పోరాడదాం అని అన్నది. మీ రిజర్వేషన్ల కొరకు మేము ముందు ఉంటాం, మీరు మా వెనక రండి, మేము ముందుతో సహకరిద్దామని చెప్పింది.
అయితే మీరు ఎక్కడ పోయినా కూడా మీకు అందరూ గౌరవించుకుంటూ ఉంటూ ఉంటారా, లేకుంటే గంగిరెద్దు వాళ్ళు వచ్చారని చెప్పేసి ఏమన్నా దూరం పెట్టడం ఏమైనా చేస్తుంటారా?
గంగిరెద్దు వాళ్ళు రాగానే కొంచెం చీప్ గా తీసేసి కొంచెం దూరం పక్కన పెట్టేస్తారు. ఆగిరి మన అలుకు చల్లున్నట్టుగా తీసి పక్కకు పడేస్తారు మా గంగిరెద్దు రాగానే.
అయితే మీరు ఎక్కడైనా మీకు కుటుంబాన్ని పోషించుకునే దిశలో ఏదైనా ఒక పరిశ్రమ అంటే చిన్నపాటి కుటీర పరిశ్రమ, చిన్న పరిశ్రమ పెట్టుకోవాలి, ఏదైనా షాప్, కిరాణా షాప్ పెట్టుకోవాలి అని అనుకుంటే బ్యాంకు వాళ్ళు మీకు రుణాలు ఇచ్చేటువంటి పరిస్థితి ఏమైనా ఉందా?
మాకు ఏ పరిస్థితి గంగిరెద్దు అంటే చిన్న చులకన అయిపోయింది. ఏ పరిస్థితి లోన్ పెట్టుకున్నా వ్యాపారం చేసుకుందామన్నా కూడా మమ్మల్ని అంటించుకోరు, ముట్టించుకోరు.
అయితే ఇప్పుడు కవిత గారిని కలిశారు, మీరు ఏం నమ్ముతున్నారు? కవితక్క మీకు అండగా ఉంటది అని చెప్పేసి నమ్ముతున్నారా?
కవితకు అండగా మాతో తోడుగా ఉంటదని, మా సొంత అక్కలేక మా తోడుగా ఉంటది, తల్లి వెనక తల్లి అని మాకు తోడు ఉంటదని, మేము ముందు అక్కతో సహకరిస్తామని, మా తోడు మా అన్ని మా బాధలన్నీ చెప్పుకున్నాం, మీకోసం మేము ముందు అడిగేస్తామని చెప్పింది. మీ బాధల్ని అన్ని తీర్చే బాధ్యత నాదని ఒప్పుకుంది కవితక్క.
కవితక్కని బసవ దీవిస్తుందా? ఒకసారి మీ అప్పన్న రామన్న రాముడితోటి దీవించేటట్టు ఒకటి చూపిస్తావా?
ఏయ్, ఆ బసవను మన రిజిస్టర్ వచ్చేటట్టు ఒక బసవని ఒక ఆట చేపిస్తావా? ఆ కవిత కొంచెం ఇక్కడ చూడండి.
కవితక్కకి దీవిస్తావా?
ఆ, దీవిస్తుంది.
దీవిస్తున్నావా?
ఆ, దీవిస్తుంది.
ఏదో ఒకసారి దీవించు.
ఏ, దీవిస్తుంది రాముడు.
ఇప్పుడు కవితక్క 42% ఈ సామాజిక వర్గానికి రిజర్వేషన్ కావాలని చెప్పేసి కోరుతుంది. అప్పన్న, విజయం వస్తుందా?
ఆ, వస్తుంది సార్.
42% బీసీలకు వస్తుందా? వస్తుందా? మాట్లాడుతుందా?
మాట్లాడతా సార్.
హలో, రైట్. ఇది చూస్తున్నాం, అప్పన్న బసవన్నలో ఆ కవితక్కని దీవిస్తున్నటువంటి పరిస్థితి. ఖచ్చితంగా బీసీలకు 42% వస్తుందని చెప్పేసి గంగిరెద్దులుగా ఉన్నటువంటి అప్పన్న బసవన్నలు దీవిస్తున్నారు. చూద్దాం ఏం జరుగుతుంది అనేది రాజకీయంగా మనం వేచి చూడాల్సిన పరిస్థితి ఉంది. కవితక్క సాధించబోయే బీసీల సామాజిక వర్గానికి 42% రిజర్వేషన్ విజయోత్సవాన్ని దీవిస్తున్నటువంటి బసవన్నలు.